ఓం శ్రీ మాత్రయే నమః. జగన్నాథ పూజలో కొన్ని ముఖ్యమైన విషయాలు. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడిని ఎంత పూజించి కీర్తించినా తనివి తీరదు. కొలిచే వారి కొంగు బంగారమే, కోరిన వరాలను ఇచ్చే కోనేటి రాయుడు, పద్మావతి ప్రియుడు, ప్రసన్నవదనుడు అయిన శ్రీవారికి ఏది ఇష్టమో తెలుసుకుందాము. శ్రీనివాసుడికి ముఖ్యమైన సమయం ఉదయం 3 గంటలు. ఆ సమయంలో యంత్ర ప్రతిష్ఠ చేసిన ప్రతి దేవాలయంలోని విగ్రహం రెప్పపాటు సమయం మహావిష్ణువు రూపం దాల్చి తిరిగి యథారూపం దాల్చుతుంది. ఆ సెకండ్ సమయంలో స్వామివారిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు మునులు వేచి ఉంటారు. ఆ సమయంలో రోజు అష్టాక్షరి మంత్రంతో ధ్యానం చేయడం చాలా విశేష ఫలితం ఇస్తుంది. ఆ విధంగా శ్రవణ నక్షత్రం రోజు స్వామివారి ఉదయము 3 గంటలకి తేనె నివేదన చేసే నెలలో ఒక్కరోజు ఆ విధంగా చేస్తే నెలంతా చేసిన ఫలితం తగ్గుతుంది. ఉదయం 5:30ని దీపానికి అధిపతి లక్ష్మీదేవి. ఏ ఇంట్లో అయితే ఆ సమయంలో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోని దీపంలో లక్ష్మీదేవి కొలువై శ్రీనివాసుని ధ్యానిస్తూ ఎక్కడ ఆ తల్లి కూర్చుని స్వామిని ధ్యానిస్తుందో ఆ ఇంటి పైన శ్రీనివాసుని దృష్టి పడుతుంది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది పిండి దీపాలు. బియ్యం పిండిని ప్రమిదగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు తగ్గుతుంది, అప్పులు తీరిపోతాయి, స్త్రీలకు మాంగళ్య దోషం తొలగిపోతుంది, ఇంట్లో గొడవలు తగ్గుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. ఉపాధి లేని వారు ప్రతి శనివారము మంగళవారం ఇలా పిండితో శ్రీనివాసుడికి దీపం వెలిగించి చింబిలి నివేదిస్తే వారి ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. స్వామికి తులసి అంటే ఇష్టం. ప్రసాదంలో ఖచ్చితంగా తులసి ఆకు పెట్టి నైవేద్యం పెట్టాలి. తులసి దొరకని సమయంలో తులసమ్మను తలుచుకొని నైవేద్యం పెట్టాలి. బియ్యం, నువ్వులు, బెల్లం, ఆవు నెయ్యి కలిపి పొడి చేసి చిబిలి అవుతుంది. అది ప్రతి శనివారం రోజు నివేదించి ప్రసాదం స్వీకరిస్తే శని బాధలు, ఈది బాధలు తగ్గుతుంది. బెల్లం అన్నం శుక్రవారం రోజు స్వామికి నివేదించాలి. స్వామివారి తీర్థంలో ముఖ్యమైనది తులసి తీర్థం. అందులో పచ్చకర్పూరం స్వామివారికి తీర్థం తాంబూలంలో పచ్చకర్పూరం తప్పకుండా వాడాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. వివాహం, ఉద్యోగం, ఏదైనా కొనడం, అమ్మడం, కోర్టు తగాదాలు ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నవారు వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు ఒక పసుపు బట్టలో 11 రూపాయి నాణాలు ముడుపు కట్టి స్వామి ముందు ఉంచి వారి కోరిక చెప్పుకొని అది నెరవేరాక ఆ ముడుపుతో పాటు వడ్డీ కలిపి హుండీలో వేయాలి. ఇది ఒక మంచి పరిష్కారం. స్వామివారికి కీర్తనలు అంటే చాలా ఇష్టం. కలియుగంలో నామస్మరణ కీర్తనతోనే ప్రసన్నుడు అవుతాడు స్వామి.
పాడటం అందరికీ రాకపోయినా రోజు ఒకసారి గోవిందనామాలు స్మరించడం వల్ల స్వామి అనుగ్రహం దక్కుతుంది. ఇక స్వామివారి అనుగ్రహం కోసం ఏకాదశి వ్రతాలు, 7 శనివార వ్రతాలు, శనివార ఉపవాసాలు ఇవన్నీ ప్రీతిగా భక్తిగా ఆచరిస్తారు. శనివారం నాడు రావి చెట్టు ప్రదర్శన చేసిన స్వామి అనుగ్రహం దక్కుతుంది. నిత్యం హరినామ స్మరణ సకల పాపహారం. శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. స్వామిని ఎంత అలంకరిస్తే అంత సంతోషపడతాడు. అలాగే పూజ చేసేవారు స్వామి నామం ధరించి చక్కగా అలంకారంతో చేయాలి. నిత్యం హరినామ స్మరణ చేసేవారికి స్వామి స్వప్న సాక్షాత్కారం శీఘ్రంగా లభిస్తుంది. వారి వెన్నుంటే ఉండి కవచంలో స్వామి రక్షిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే govinda అని కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి.